ఒకప్పుడు మాయాజాలం, అందం కలిసి ఉన్న ఒక రాజ్యంలో ఎలారా అనే అందమైన రాజకుమారి ఉండేది. ఆమె అందం ఆకాశంలో నక్షత్రాలను కూడా ఆకర్షించేలా ఉండేది. కాని ఆమెకు ఒక రహస్యం ఉండేది. అది గూడెంలో ఉండే మెరుస్తున్న సరస్సు. ఆ సరస్సు నీటిలో ఉన్న ప్రత్యేకమైన శక్తి వల్ల మనిషి అందం మరింత పెరుగుతుంది. ఈ బహుమతిని ఆమె తల్లి, జ్ఞానవంతి రాణి ఇచ్చింది. ఎలారా ప్రతిరోజు ఆ సరస్సు వద్దకు వెళ్ళి, దాని నీటిలో నడిచే సమయంలో ఆ శక్తిని అనుభవించి, ఆమె ఆత్మను శాంతిపర్చుకుంటుంది. సరస్సు చుట్టూ అటవీ అంతా రంగురంగుల పువ్వులతో నిండిపోయి, పక్షులు స్వరంతో పాటలు పాడుతున్నాయి. ఎలారా సరస్సు దగ్గరికి వస్తున్నప్పుడు, ఆమె హృదయంలో చాలా సంతోషం, ఉత్సాహం కలిగేది. ఆమె నీటిలో అడుగు పెట్టగానే, నీరు చుట్టూ మెరుస్తూ, ఆమె అందాన్ని, నెమ్మదిని ప్రతిబింబిస్తుంది. ఆ వెలుగులో ఆమె కేవలం అందంగా కాకుండా, ప్రపంచం మొత్తం మాయలో ఉందిలా అనిపించేది. ఒకరోజు, సరస్సులో అలసిన ఎలారా నీరులో తడిసి నిస్పృహగా కూర్చొనగా, అటవీ పక్కన ఓ యువ సైనికుడు గమనించాడు. అతని పేరు కెల్. ధైర్యం, సౌమ్యతతో పేరున్న యోధుడు. అతను ఎలారా అందాన్ని చూసి అంగీకరించాడు. ఎలారా అతను తనను చూస్తున్నట్లు గమనించి, ఆమె కళ్లతో అతన్ని చూసింది. కెల్ కూడా దగ్గరగా వచ్చి, ఆమెను చూసి పట్ల మెలకువగా అడిగాడు. అందమైన అమ్మాయి, నువ్వెవరు? నేను ఎలారా, ఈ రాజ్యాన్ని పాలించే రాజకుమారి, ఆమె జవాబు ఇచ్చింది, లాలించే ముఖంతో. మరియు మీరు? ధైర్యవంతుడా యోధుడా, ఈ రహస్యమైన చోటు కనుగొన్నందుకు కృతజ్ఞతలు. కెల్ నవ్వుతూ, ఈ రహస్యాన్ని రక్షించాలి అనిపిస్తుంది, ఎందుకంటే ఇది చాలా అందమైన కరువు చూపించింది, అన్నాడు. ఆ రోజు నుంచి ఎలారా మరియు కెల్ ప్రతిరోజూ సరస్సు దగ్గర కలుసుకుంటూ, అప్పుడు వారు ఇష్టమైన కథలు, నవ్వులు, కలలు పంచుకునేవారు. ఇద్దరూ అటవీ లోపల తిరిగి, తమ హృదయాలకు సంతోషాన్ని ఇచ్చే అనుభవాలు పొందేవారు. వారి ప్రేమ అటవీలో పూసే పువ్వుల మాదిరిగా వికసించింది. ఎలారా గ్రహించింది, నిజమైన అందం సరస్సు నీటిలోనే కాదు, మనస్సులో దయ, ధైర్యం, ప్రేమలో ఉంటుంది. ఆ అటవీ ఇప్పుడు వారి హృదయాలకు ఒక శరణాలయంగా మారింది. అక్కడ వారు తమలో తమలు ఉండగలిగారు, రాజ్యపు అంచనాల నుండి దూరంగా. వారి ప్రేమ కథ చెట్ల మధ్య, పక్షుల పాటలలో వినిపించింది. ఒకరోజు, సూర్యుడు అస్తమించినప్పుడు, సరస్సుపై బంగారు కాంతి పడుతూ కెల్ ఎలారా ముందు ఒక అందమైన పువ్వును ఇవ్వి అడిగాడు. ఎలారా, ఈ సరస్సు అందం మాత్రమే కాకుండా, నా జీవితంలో ప్రేమ, సాహసంతో కూడిన జీవితాన్ని కూడా నాతో పంచుతావా? ఆమె ఆనందంతో కన్నీళ్లు పెట్టి, అవును, నా హృదయం నీది, అని చెప్పింది. వారు ముద్దు వేసుకుంటే, సరస్సు ఇంకా మెరుస్తూ, వారి ప్రేమను ప్రతిబింబించింది. రాజకుమారి మరియు సైనికుడు మధ్య పచ్చని ప్రేమ మాయలో నడుస్తూ, వారి ప్రేమ ఒక సద్భావం కథగా మారింది. స్పష్టమైన అందం మన హృదయంలోనే ఉంటుంది, ప్రేమ అన్ని ఇబ్బందులను అధిగమిస్తుంది అనే ఈ కథ ఇప్పుడు అందరికీ తెలిసింది.